మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దామన్న సదుద్దేశంతో నిజామాబాద్ జిల్లా ఎడపల్లి గ్రామ స్థానిక ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమల ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎడపల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి, మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్ ఎల్లయ్య యాదవ్, ఆకుల శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు పి రాజలింగం మాట్లాడుతూ సంఘ పూర్వాపరాలు వివరిస్తూ సంఘం నిర్వహించిన వివిధ సేవా కార్యక్రమాలు తెలియజేశారు. సంఘం ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాలుగా మట్టి వినాయక ప్రతిమల ఉచిత పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఇట్టి కార్యక్రమానికి విశేష స్పందన రావడం సంతోషకరంగా ఉందని వారన్నారు. ముఖ్యంగా మట్టి గణపతులతో పర్యావరణ పరిరక్షణ వల్ల కలిగే ప్రయోజనాలు, సమతుల్యత లోపిస్తే కలిగే నష్టాలపై అవగాహన కల్పిస్తూ సభ్యులకు, ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి మాట్లాడుతూ స్థానిక ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వివిధ సేవా కార్యక్రమాలను అభినందించారు. ప్రస్తుత పరిస్థితులలో పర్యావరణం యొక్క ఆవశ్యకతపై ప్రజలకు అవగాహన కల్పించారు. తర్వాత అతిథుల ద్వారా సుమారు 350 మట్టి గణపతి విగ్రహాలను అందరికీ అందజేశారు. అనంతరం సంఘ కార్యవర్గ సభ్యులు అతిథులను సన్మానించి మెమెంటో అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు కిషోర్ కుమార్, సత్యనారాయణ, గంగాధర్, శంకర్, శ్రీధర్, గంగామణి, మెర్సీ తదితరులు, గ్రామ పెద్దలు, విగ్రహాల గ్రహీతలు పాల్గొన్నారు.
2012 నుంచి మేము రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం ఇక్కడ. అంటే అంతకుముందు స్కూల్ వరకే పరిమితమైంది మాది. 2012 నుంచి చాలా చోట్ల బెంచీలు వేసాం, సిమెంట్ బెంచీలు గుర్తుంది మీకు, చూసుంటారు. ఎక్కడెక్కడ రోడ్ల పక్కన, దేవాలయాలు, హాస్పిటల్లో, పోలీస్ స్టేషన్లో కూడా, ఎంఆర్ఓ, ఎంపీడీ ఆఫీస్లో కూడా మనం వేసినటువంటి సిమెంట్ బెంచీలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ హై స్కూల్ పిల్లలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి, రోడ్డు మీద నిలబడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అక్కడ ఒక చిన్న బస్ స్టాప్ కూడా కట్టించాం. తెలుసు మీరు, అందరు చూసే ఉంటారు. ప్రతి సంవత్సరం స్కూల్ పిల్లలకు, 3 స్కూళ్ళ పిల్లలకు ప్రైజులు ఇచ్చేవాళ్ళం మా సంఘం నుంచి. అదేవిధంగా 10th class merit students కూడా ఇచ్చేవాళ్ళం. అయితే కరోనా వచ్చి నుంచి కొంచెం అవన్నీ ఆగిపోయినాయి. అదేవిధంగా మేము చేసిన కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు అయితే కరోనా వారియర్స్కు ఒక పెద్ద సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది చాలా పెద్ద ఎత్తున. అందులో డాక్టర్లకు, తర్వాత నర్సులకు, అంగన్వాడీ టీచర్లకు, పోలీసులకు, గ్రామ పంచాయతీ స్టాఫ్ అందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. అది చాలా పెద్ద ఎత్తున అప్పుడు జరపబడింది. అదేవిధంగా ఈ గణపతుల కార్యక్రమం 2013 నుంచి పోయిన సంవత్సరం కూడా చెప్పాను, 3 సంవత్సరాలు నా సొంతగా ఇచ్చాను. ఇక్కడ మా ఫైనాన్స్ ఉండేది కాబట్టి.
తర్వాత 3 సంవత్సరాలు లయన్స్ క్లబ్ వాళ్ళని కలుపుకొని ఇప్పుడు 6 సంవత్సరాలుగా స్థానిక ఉద్యోగుల సంఘ సభ్యుల సహకారంతో వారిచ్చే ఎంతో కొంత అమౌంట్తో వచ్చినన్ని మట్టి వినాయకులు తీసుకొచ్చి పంచడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ప్రజల్లో అవేర్నెస్ రావడానికి, అంటే ప్రకృతి పర్యావరణాన్ని కాపాడు. పర్యావరణం అంటే గాలి, నీరు, భూమి, శబ్ద కాలుష్యం. ఈ 4 కాలుష్యాలపైన నేను ట్రైనింగ్ కూడా తీసుకోవడం జరిగింది. హై స్కూల్లో చాలా పాఠాలు చెప్పడం జరిగింది. ఈ మట్టి గణపతిలో ఎందుకు వాడాలి అంటే మనకు నీటి కాలుష్యం జరుగుతుంది ఆ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు వాడడం వల్ల. అదే మట్టి అయితే భూమిలోనే పుట్టింది కాబట్టి ఆ భూమిలోనే కరిగిపోతుంది. ఆ విధంగా మనం నీటి కాలుష్యం నుంచి, వాయు కాలుష్యం నుంచి, మట్టి కాలుష్యం నుంచి మనం రక్షణ పొందుతాం. కాబట్టి మేము ఈ 13 సంవత్సరం 12 సంవత్సరాలుగా ఇక్కడ పంపడం జరుగుతుంది. అయితే ఫైనాన్స్ ఆఫీస్ మేము తీసేసాము. మాకు ఇక్కడ
ఎడపల్లి మండల పరిధిలోని గ్రామ ప్రజలందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు మా పోలీస్ శాఖ తరఫున.
కొంచెం.
అదేవిధంగా ఇంటి మంచి కార్యక్రమాన్ని మన ఎడపల్లి మండల పరిధిలో నిర్వహిస్తున్నందుకు స్థానిక ఉద్యోగ సంస్థల అధిపతి అయినటువంటి మన రాజలింగం సార్ గారు నిన్న రావడం జరిగింది. మా పిఎస్కి వచ్చి ఇట్లా చేస్తున్నాం సార్ అని అంటే వెంటనే ప్రకృతికి సంబంధించింది, అదేవిధంగా ఎటువంటి పొల్యూషన్ లేదు కాబట్టి మేము కూడా వెంటనే అంగీకారం తెలియజేయడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మండలంలోనే కాదు వివిధ ప్రాంతాల్లో కూడా అందరూ పర్యావరణాన్ని పరిరక్షిస్తారని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి మరియు ఆశ. ఈ విగ్రహ డిస్ట్రిబ్యూషన్కి ఇంతమంది పబ్లిక్ రావడము మాకు సంతోషాన్ని కలగజేస్తుంది. అదేవిధంగా ఈ విగ్రహాలను ప్రత్యేకత గురించి సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా పిఓపి వల్ల జరిగేటువంటి అనర్థాలు మనం చూస్తూనే ఉన్నాము. ఈ చెరువుల్లో పిఓపి విగ్రహాలను నిమజ్జనం చేయడం ద్వారా అక్కడ ఉన్నటువంటి జలచరాలు ఏవైతే ఉంటాయో అవి చనిపోవడం, లేకపోతే వేరే విధంగా నాశనం జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ మట్టి విగ్రహాలను అందరూ ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. ఈ అంకిత భావన అనేది ఇక్కడే కాకుండా ప్రజల్లో చైతన్యం అనేది అంతటా రావాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మన ఎడపల్లి మండల వాస్తవ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము, అదేవిధంగా డిస్ట్రిబ్యూట్ చేయడం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అందరికీ కూడా మంచి సందేశాన్ని వీళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు సార్. మీ అందరికి కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.